ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలతో మెక్సికోలో ఓ పదార్థం కూడా పోటీ పడుతోంది. బంగారం వెలికితీత కరిగించడం కోసం ఈ పదార్థమే మెయిన్. దీనికోసం మెక్సికన్లు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మైనింగ్ చేస్తున్నారు. ఎప్పుడో బ్యాన్ చేసిన మైన్స్ లో ఇల్లీగల్ తవ్వకాలు జరుపుతున్నారు. ఇంతకీ ఏంటా పదార్థం, ఎందుకంత డిమాండ్?
బంగారం ధరలు చుక్కలంటుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా బంగారానికి విపరీతంగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో బంగారం వెలికితీత కరిగించడానికి ఉపయోగించే ఓ పదార్థానికి కూడా విపరీతమైన డిమాండ్ ఉంది. అదే పాదరసం. ఈ మెర్క్యూరీని బయటకు తీయడం, దాన్ని ఓ ప్రత్యేక పద్ధతిలో పాదరసంగా మార్చడం వెనుక కఠోర శ్రమ ఉంటుంది. అంతే రిస్క్ కూడా ఉంటుంది. పాదరసం బయటకు తీసే క్రమంలో ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. మానవాళితో పాటు పర్యావరణానికి ముప్పైన ఈ పాదరసం గనులను ఎప్పుడో బ్యాన్ చేశారు. అయితే బంగారం ధరలు పెరగడంతో మెర్క్యూరీకి కూడా అంతే మొత్తంలో ధర పెరిగింది. ఒకప్పుడు ఒక కిలోగ్రాం ధర కేవలం 1600 మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు అది $1800 పైమాటే. అంటే మన కరెన్సీలో 1.5 లక్షలకు పైనే. అందుకే మెక్సికోలో ప్రాణాలు సైతం పణంగా పెట్టి పాదరసం కోసం ఎదురెళ్తున్నారు. ఈ అక్రమ మైనింగ్లో చాలా మంది ప్రాణాలు కూడా విడిచారు. అయినా ఇదే జీవనాధారంగా మెక్సికోలో చాలా మంది బతుకుతున్నారు. సియర్రా గోర్డా అని పిలువబడే మెక్సికోలోని పైన్ పర్వతాల్లో పాదరసం తవ్వకం ప్రస్తుతం విపరీతంగా జరుగుతోంది. పర్వతాల్లో కేవలం మనిషి పట్టేంత దారుల్లో కటిక చీకట్లో హెడ్లైట్ వెలుతురుతో లోపల వరకు వెళ్తూ పాదరసం వెలికి తీస్తున్నారు మెక్సికన్లు. ఘన రూపంలో ఉన్న మెర్క్యూరీని ఓవెన్లలో వేడి చేసి వాయు రూపంలో మార్చి తిరిగి ద్రవంగా మారుస్తున్నారు. పాదరసం చిన్న కోకాకోలా సీసాలో సేకరించి కోయేట్స్ అని పిలువబడే మధ్యవర్తులకు దాదాపు $1800 అమ్ముతున్నారు. డిమాండ్ పెరిగే కొద్దీ మైనింగ్ చేసే వాళ్లు పెరుగుతున్నారు. వేలాది మంది ఇదే ప్రధాన ఆదాయ వనరుగా జీవిస్తున్నారు మెక్సికోలో. మెక్సికోలో ఉత్పత్తి అయ్యే పాదరసం అక్రమ రవాణా ద్వారా కొలంబియా, బొలీవియా, పెరూలకు చేరుతోంది. ఈ దేశాల్లో అమెజాన్ అడవులు విస్తరించి ఉండడంతో అమెజాన్ అటవీ ప్రాంతంలో గోల్డ్ మైనింగ్ కు ఈ పాదరసం ఉపయోగపడుతోంది. ఇది పర్యావరణానికి భారీ నష్టం కలిగిస్తూ నదుల ద్వారా విషం ప్రజలకు, అడవిలోని జంతువులకు సోకుతోంది. ప్రపంచవ్యాప్తంగా పాదరసం తవ్వకాలను నిషేధించారు. అయినా సరే మెక్సికో లాంటి చోట అక్రమ తవ్వకాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి.